Welcome to Mega9 TV. నేను మీ జనని. డార్లింగ్ Prabhas పెళ్ళెప్పుడు? ఇది ఇప్పటి నుంచి కాదు, గత కొన్ని సంవత్సరాలుగా సమాధానం లేని ప్రశ్నగా మారిపోయింది. బాహుబలి రిలీజ్ తర్వాత Prabhas పెళ్లి చేసుకుంటాడని Prabhas పెదనాన్న రెబల్ స్టార్ కృష్ణంరాజు అప్పట్లో తెలియజేశారు. ఆ తర్వాత బాహుబలి రిలీజ్ కావడం, ఆ తర్వాత Prabhas ఓ అరడజను సినిమాలు రిలీజ్ చేశాడు. కానీ పెళ్లి మాత్రం చేసుకోలేదు. అడిగిన ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి తప్పించుకునేవాడు Prabhas. అయితే Prabhas పెళ్లి గురించి Ram charan సీక్రెట్ బయట పెట్టాడని వార్త లీక్ అయింది. ఇంకేముంది, సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్ అయింది. ఇంతకీ Prabhas పెళ్లి ఎవరితో, చరణ్ చెప్పిన సీక్రెట్ ఏంటి? Let's watch. Prabhas Charan ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే బాగా క్లోజ్ అన్నమాట. ఎంత క్లోజ్ అంటే ఒరేయ్ ఒరేయ్ అని పిలుచుకునేంత. మ్యాటర్ ఏంటంటే బాలయ్య చేస్తున్న Unstoppable టాక్ షోకు గెస్ట్గా Ram charan వచ్చాడు. చరణ్ టాక్ షోకు వచ్చాడంటే Prabhas కు ఫోన్ చేయడం కామన్. ఈ టాక్ షోలో కూడా అదే చేశారు. ఇక బాలయ్య Prabhas పెళ్లి గురించి చరణ్ను అడిగితే అసలు విషయం బయటపెట్టాడు. Prabhas చేసుకోబోయే అమ్మాయి వెస్ట్ గోదావరి గణపవరంకు చెందిన అమ్మాయి అని చరణ్ చెప్పాడని తెలిసింది. ఏ ఊరు అమ్మాయి అని చెప్పడం కంటే పెళ్లి కూతురు ఫిక్స్ అయిందంటే త్వరలోనే Prabhas పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడనేదే పెద్ద న్యూస్. ఈ పెద్ద న్యూస్ను చరణ్ ద్వారా బయటకు వచ్చింది. మరో విషయం, Prabhas 16 అణాల తెలుగు అమ్మాయినే పెళ్లి చేసుకోబోతున్నాడు. అయితే ఇప్పుడు Prabhas వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నాడు. పెళ్ళంటే కాస్త షూటింగ్లకు గ్యాప్ ఇవ్వాల్సిందే. మరి పెళ్లి ముహూర్తం ఎప్పుడుంటుందో, పెళ్లి కారణంగా ఎంత గ్యాప్ ఇస్తాడో, ఇంతకీ ఆ అమ్మాయి పేరేంటో అన్నీ క్లారిటీగా తెలియాలంటే మరి కొన్ని రోజులు ఆగాల్సిందే.